ప్రపంచంలోనే శక్తివంతమైన దేశంగా భారత్ను తీర్చిదిద్దిన ఘనత నరేంద్ర మోదీకి దక్కుతోందని, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లుగా గత పది సంవత్సరాల బీజేపీ పాలన సాగిందని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి అన్నారు. నలభై నాలుగవ బీజేపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బీజేపీ ఆధ్వర్యంలో పోలవరం నుండి కైకలూరు వరకు భారీ కార్ల ర్యాలీ నిర్వహించారు. శనివారం ఉదయం పట్టిసీమలోని శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామిని వారిని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి, జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్తో పాటుగా జిల్లా వ్యాప్తంగా తరలివచ్చిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పోలవరంలో బీజేపీ స్తూపం వద్ద పార్టీ జెండాను జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్ ఆవిష్కరించగా బీజేపీ నాయకులు, కార్యకర్తలతో భారీ కార్ల ర్యాలీని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా గారపాటి చౌదరి మాట్లాడుతూ దేశంలో బీజేపీ అతిపెద్ద పార్టీ అని, గత పది సంవత్సరాల్లో ప్రపంచ దేశాలకు పోటీగా భారత్ను అన్ని రంగాల్లో మోదీ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం అభివృద్ధి చేసిందని చెప్పారు. పోలవరం నుండి ప్రారంభమైన కార్ల ర్యాలీ కన్నాపురం, కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెంతో పాటుగా ఏలూరు మీదుగా కైకలూరు వరకు సాగింది. మార్గమధ్యంలో మధ్య ఆంజనేయ స్వామి వారిని బీజేపీ నేతలు దర్శించుకున్నారు. పోలవరం, చింతలపూడి, దెందులూరు, ఏలూరు, కైకలూరు నియోజకవర్గాల పరిధిలో ఈ ర్యాలీ నిర్వహించగా ఐదు ప్రాంతాల్లో బీజేపీ జెండా స్తూపాన్ని ఆవిష్కరిస్తామని తెలిపారు. ర్యాలీలో బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు నిర్మలా కిషోర్, పార్లమెంట్ కన్వీనర్ కృష్ణప్రసాద్, మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ, ఉంగుటూరు నియోజకవర్గ కన్వీనర్ శరణాల మాలతీరాణి, దెందులూరు నియోజకవర్గ కన్వీనర్ గుమ్మడి చైతన్య, చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్ యేసుబాబు, ఏలూరు కన్వీనర్ గాది రాంబాబు, పోలవరం నియోజకవర్గ కన్వీనర్ రామకృష్ణ, జిల్లా ప్రధాన కార్యదర్శులు నడపన ధనభాస్కర్, నగడపాటి సత్యనారాయణ, పలువురు మండలాధ్యక్షులు, పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశంలో గత పది సంవత్సరాల కాలంగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా మౌలిక వసతులు, ప్రపంచ దేశాల్లో ఏ దేశానికి ఏ సమస్య వచ్చినా భారతదేశం వైపు వారందరూ వచ్చి వారి యొక్క సమస్యను పరిష్కరించుకోవడానికి ఒక పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సార్వత్రిక ఎన్నికలకి మూడోసారి ఈవేళ ఎన్నికల్ని ఎదుర్కోబోతా ఉన్నాం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో. ఈ రోజున ఇదే ఉత్సాహంతో భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడానికి ఇప్పటికే ప్రజలందరూ కూడా ఒక తీర్మానంతో ఉన్నారు. ఈ దేశ వైభవాన్ని, భారత వైభవాన్ని ప్రపంచ స్థాయికి తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఎంతైనా ధన్యులు. రాబోయేటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ రాబోతున్నటువంటి మా యొక్క ఏదైతే మిత్రపక్ష పార్టీ ప్రభుత్వం, ఈ రెండు డబుల్ డబుల్ ఇంజిన్ సర్కారు మరింత చేరువగా ప్రజలకి వికసిత భారత సంకల్పం ఏదైతే ఉందో దాని యొక్క అంతిమ లక్ష్యం అంత్యోదయ చిట్ట చివరి పేదవానికి కూడా అన్నీ కూడా సంక్షేమ పథకాలు అందించడమే లక్ష్యంగా పనిచేస్తా ముందుకు పోతున్నానని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు.
గత పది సంవత్సరాలుగా భారతదేశాన్ని అభివృద్ధి పథంలో పరిగెట్టిస్తున్నటువంటి మోడీ గారు మళ్ళీ ఎన్నికలకు ఎదుర్కొంటున్నాం. ఇది ఎదుర్కొంటాం కాదు, మా కేక్ వాకే ఒక రకంగా చెప్పండి, మేము గెలిచేసాము ఒక రకంగా చెప్పాలంటే మూడు వందల డెబ్బై సీట్లు బీజేపీకి వచ్చేస్తాయి, నాలుగు వందల నాలుగు నాలుగు వందల సీట్లతోటి ఎన్డీఏతో మేము ప్రభుత్వం స్థాపించబోతున్నాం. దీంట్లో డౌటే లేదు. ఎందుకంటే అంత ఆత్మస్థైర్యంగా, అంత గుండె ధైర్యంగా మేము చెప్పగలుగుతున్నాం అంటే మోడీ గారి పరిపాలన. మోడీ గారి పరిపాలన ఈ నూట ముప్పై కోట్ల జనాభా కూడా అత్యధికంగా ప్రేమిస్తున్నారు, గౌరవిస్తున్నారు, ఆదరిస్తున్నారు. రామ జన్మభూమి కానీ, రాముడి గుడి కానీ, అయోధ్య విషయంలో కానీ, త్రీ సెవెంటీ ఆర్టికల్ విషయంలో కానీ, కాశీ డెవలప్మెంట్ చేసిన విషయంలో కానీ, ఉజ్జయిని డెవలప్మెంట్ చేసిన విషయంలో కానీ, మరి పేదవారికి ఖచ్చితంగా ఐదు కిలోల బియ్యం ఇప్పటికి మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇస్తున్న ఏకైక ప్రభుత్వం, ఉచితంగా ఐదు ఐదు కిలోల బియ్యం ఇస్తున్న ఉచిత ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఇలాంటి ఎన్నో పథకాలు ఇక ముందు తీసుకురాబోతున్నారు మోడీ గారు. మోడీ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మూడోసారి జెండా ఎగరవేయబోతున్నాం ఢిల్లీ కోట మీద. ఖచ్చితంగా భారత్ మాతాకి జై.